లీడర్స్, రైట్, మనం వెస్టీజ్ కంపెనీలో మనకు ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, సో బయట మార్కెట్లో ఏం జరుగుతుంది అనేది మనం క్లియర్గా తెలుసుకుందాం. ఆ, మన కంపెనీ పేరు వచ్చేసరికి వెస్టీజ్. ఇది రెండు వేల నాలుగు జూన్ సెకండ్ నా స్టార్ట్ అయింది. సో ఇప్పుడు వచ్చేసరికి రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, అంటే ఇరవై ఒక్క సంవత్సరం పూర్తి చేసుకున్నాం, ట్వంటీ టూ రన్ అవుతుంది. సో అలాగే ఇది న్యూఢిల్లీ నుండి ప్రారంభమైంది. సో ఇందులో మనకు నాలుగు వందల యాభై ప్లస్ ప్రొడక్ట్లు ఉన్నాయి. అంటే ప్రతిదీ కూడా ప్రొడక్ట్ బేస్తో నడుస్తుంది మన కంపెనీ. అందులో కేటగిరీ వచ్చేసరికి మనకు ఉపయోగపడేటువంటి health care, personal care, home care, beauty care, agri product, water purifier, air purifier, అలాగే మెక్ డ్రైవ్ అని చెప్పి వెహికల్కి సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇ- ఇవన్నిటినీ కూడా మనము ఇప్పటి వరకు వాడినవే, ఇప్పుడు కొత్తగా వాడడం అనేది లేదు. సో ఇప్పటి వరకు మనం ఆల్రెడీ వాడిన ప్రోడక్టే. సో ఇక్కడ వాడుకుంటే, బయట మార్కెట్లో వాడుకుంటే ఏం జరుగుతుంది అన్నది చూద్దాం. సో బయట మార్కెట్లో, ట్రెడిషనల్ మార్కెట్లో ఏం జరుగుతుంది, వెస్టీజ్ మార్కెట్లో ఏం జరుగుతుంది అనేది మనం క్లియర్గా తెలుసుకుందాం. ఇక్కడ కంపెనీ ఉంటుంది, ఇక్కడ మనం కస్టమర్గా ఉంటాం. సో మధ్యలో వచ్చేసరికి మిడిల్ మ్యాన్ వచ్చేసరికి dealer, distributor, carry forward agency వాళ్ళందరూ ఉంటారు. ఆడ్స్ వాళ్ళు యుత ఉండడం జరుగుతుంది, ఏరియా డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు. సో వీళ్ళందరినీ దాటుకొని మనకి ఇక్కడి వరకు రావడం జరుగుతుంది. ఒక ప్రోడక్ట్ వంద రూపాయలది మనము పర్చేజ్ చేసినట్టయితే ఇక్కడ కంపెనీలో థర్టీకి తయారు కావడం జరుగుతుంది. సో అంటే ఇక్కడి వరకు వచ్చేసరికి ఒక డెబ్బై రూపాయలు మనము నష్టపోతున్నాం. సో అదే ఇక్కడ వెస్టీజ్ మార్కెట్లో ఏం జరుగుతుందన్నది చూసుకున్నట్టయితే ఇక్కడ మనం కస్టమర్ కాదండి, ఇండిపెండెంట్ డిస్ట్రిబ్యూటర్ అంటాం. సో మనం ఇక్కడ ఇండిపెండెంట్ డిస్ట్రిబ్యూటర్. సో ఇక్కడ కంపెనీ ఉంటుంది, కంపెనీ నుండి డైరెక్ట్ మన వరకు రావడానికి సేమ్ ఇక్కడ కూడా ఒక వంద రూపాయల ప్రోడక్ట్ మనం పర్చేజ్ చేసినట్టయితే కంపెనీలో కూడా క్వాలిటీ క్వాంటిటీతో సహా ముప్పై రూపాయల ప్రోడక్ట్ తయారు చేస్తుంది. బయట మార్కెట్లో ఎలాంటి ప్రోడక్ట్ తయారవుతుందో మనకు తెలుసు, ఏం జరుగుతుంది అన్నది. సో దాని గురించి నేను ఎక్కువ మాట్లాడుకోలేను. ఇక్కడ వచ్చేసరికి నో ఆడ్స్ అండి, తర్వాత నో మిడిల్ మ్యాన్స్. సో ఎవరు కూడా లేరు అంటే ఇక్కడ మనకు సెవెంటీ రూపీస్ అనేది మనకే ఇవ్వడం జరుగుతుంది కంపెనీ అనేది. అది మనకు ఒక తొమ్మిది రకాల ఆదాయ రూపంలో ఇస్తుంది. సో అది ఎలాంటి తీసుకున్నాడు అన్నది ఇక్కడ మనం తీసుకుని చూద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ వస్తువులు వాడడం వలన మనకు వచ్చే లాభాలు, ఫస్ట్ మనకు వచ్చేది ఎగ్జాంపుల్ ఒక వంద రూపాయల ప్రోడక్ట్ తీసుకున్నట్టయితే మూడు పీవీలు ఇస్తుంది. పీవీ అంటే point value. So point value ఇక్కడ మనకు ఎంఆర్పి పైన ten to thirty percent discount రావడం జరుగుతుంది. అలాగే ప్రొడక్ట్ నచ్చి మళ్ళీ మనం పర్చేజ్ చేసినట్టయితే రీపర్చేస్ అంటాం, అది కూడా టెన్ పర్సెంట్ ఫ్రీ ప్రొడక్ట్ ఇస్తుంది. ఎగ్జాంపుల్ ఇక్కడ వెయ్యి రూపాయల ప్రోడక్ట్ తీసుకుంటే మనకు మూడు వందల రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. అదే సెకండ్ సారి మళ్ళీ వెయ్యి రూపాయల ప్రోడక్ట్ తీసుకుంటే మూడు వందల డిస్కౌంట్తో పాటు మళ్ళీ ఇక్కడ టెన్ పర్సెంట్ ప్రోడక్ట్ అంటే మరొక వంద రూపాయలు అనేది మనకు అదనంగా ప్రోడక్ట్ రావడం జరుగుతుంది. అంటే పద్నాలుగు వందల ప్రోడక్ట్ తీసుకుంటే మనకి ఇక్కడ వెయ్యి రూపాయలకే వస్తున్నాయి. అంటే నాలుగు వందల రూపాయలు మనము వెయ్యి రూపాయల పైన ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. రైట్. అలాగే ఇక్కడ తీసుకున్నట్టయితే ఇంకొక ఆఫర్ ఉంటుందండి, సిఎన్సి అని అంటాం మనం. ఇది కంటిన్యూగా తీసుకోవడం నాలుగు నెలలు మనం ఎగ్జాంపుల్ ఇక్కడ ఎగ్జాంపుల్ వచ్చేసరికి మూడు వేల ఐదు వందలతో వంద పీవీలు తీసుకున్నట్టయితే వరుసగా నాలుగు నెలలు తీసుకోవడం వలన ఐదవ నెల మనకు ఫ్రీ ప్రోడక్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఇది ఎగ్జాంపుల్ ఎలా వస్తుందంటే ఇక్కడ తీసుకుందాం, నాలుగు వేల నాలుగు నెలలు మనము మూడు వేలు అనేది ఇక్కడ నేను రౌండ్ ఫిగర్ క్యాల్కులేషన్ కోసం రాసుకోవడం జరిగింది. ఇక్కడ వంద రూపాయలకు మూడు పీవీలు అంటే ఇక్కడ మూడు వేలకు కూడా వంద పీవీలు అనేది క్యాల్కులేషన్ కరెక్ట్ ఉంటుంది. సో ఇలా వంద పీవీలు తీసుకున్నప్పుడు నాలుగు నెలలకు టోటల్ వచ్చేసరికి పన్నెండు వేలు అనేది మనకు జరుగుతుంది. సో నాలుగు నెలల పైన మనకి ఇక్కడ ten to thirty percent discount అనేది నెలకు ఆరు వందలు వేసుకున్నా కానీ మూడు వేల పైన నాలుగు నెలలకు వచ్చేసరికి ఇరవై నాలుగు వందలు. సో అలాగే టెన్ పర్సెంట్ ప్రోడక్ట్ ఫ్రీ తీసుకున్నా కానీ ఇక్కడికి వచ్చేసరికి మూడు వేల పైన మూడు వందలు తీసుకుంటే నాలుగు నెలలకు పన్నెండు వందలు. సో టోటల్ క్యాలిక్యులేషన్ చేసుకుంటే మూడు వేల ఆరు వందలు. సో ఐదో నెల ఫ్రీ ప్రోడక్ట్ వచ్చేది ఉంటుంది కదా, మనకు రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయలు అనేది కంపెనీ ఇవ్వడం జరుగుతుంది ఐదవ నెల. సో అది టోటల్ క్యాలిక్యులేషన్ చేసుకున్నట్టయితే ఆరు వేల ఒక వంద పదిహేను రూపాయలు అని వస్తుంది. సో దీన్ని రౌండ్ ఫిగర్ క్యాలిక్యులేషన్ తీసుకున్నా కానీ టోటల్ మనం ఎంతైతే నాలుగు నెలలకు ఖర్చు చేసినాం పన్నెండు వేలు కదా, అక్కడ నుండి మనం ఈ ఆరు వేలను క్యాలిక్యులేషన్ మైనస్ చేసినట్టయితే ఆరు వేలు మాత్రమే మనం ఖర్చు చేయడం జరిగింది. అంటే మనకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది. ఇక్కడ చూడండి, అదే ట్రెడిషనల్ మార్కెట్లో మనకు ఇలాంటి డిస్కౌంట్ అనేది వస్తుందా? సో పన్నెండు వేల సరుకులు తీసుకోవడం వల్ల మనకు అక్కడ పన్నెండు నెలలు నాలుగు నెలలు వాడుకుంటాం. ఇక్కడ ఐదు నెలలు ఆరు వేలకే మాత్రం ప్రోడక్ట్ వాడుకోవడం జరిగింది. క్వాలిటీ, క్వాంటిటీ, మన హెల్త్ హెల్త్ అవర్ కోసం కావాల్సినటువంటి ప్రోడక్ట్ నెంబర్ వన్ వాడుకోవడం జరిగింది. ఇలాంటి ప్రోడక్ట్ వాడుకుంటూ సో దీన్ని అడిషనల్గా మనకు నచ్చిన తర్వాత షేర్ చేయడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో దాన్ని మనము కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. Thank you leaders. మీకు ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్ అనేది కింద ఇవ్వడం జరుగుతుంది. సో ఈ నెంబర్కి అనేది మీరు కాల్ యూతో చేయొచ్చు, nine five zero five seven one seven four double six. So seven one seven four double సిక్స్కు నా పేరు వచ్చేసరికి రమేష్. సో కాల్ చేయొచ్చు, మీకు పూర్తి వివరాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you, wish you wealth.